హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ శారీకి వేసినటువంటి కుచ్చు డిజైన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి క్రాస్ బీడ్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడాను gold colour and tomato red colour కాంబినేషన్లో అయితే ఉంటుందండి. దీని ఫ్లీట్స్ కూడాను మనం నీట్గా అరేంజ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉండేలాగైతే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి కుచ్చులు అయితే. మొత్తం ఈ విధంగా మనం ఫ్లీట్స్ అరేంజ్ చేసుకున్నా సరే కింద అయితే కుచ్చు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది కూడాను నేను క్లియర్గా వీడియోలో అయితే చూపిస్తాను. దీనికి వచ్చేసి నేను ప్రీ ప్లేటింగ్ కూడా చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ప్రీ ప్లేటింగ్ వీడియో కావాలనుకుంటే కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నేనైతే ప్రీ ప్లేటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నీట్గా ఈ విధంగా చిన్న చిన్న మెజర్మెంట్తోనే చిన్న ఫ్లీట్స్ వచ్చేలాగైతే నేను ఫ్లీట్స్ అయితే అరేంజ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా నేనైతే మీకు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలామంది అడుగున్నారండి ఫుల్ వీడియో కావాలి అనేసి. ఇంకా ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో చూద్దాము. చూసేసి అవసరం అనుకుంటేనే అప్లోడ్ చేస్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కనుక ప్రెస్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. అప్పుడు ఈజీగా మీరు మన వీడియోస్ అయితే చూస్తూ ఉండొచ్చు. శారీకి ఫస్ట్ వచ్చేసి ఒక ఫింగర్ గ్యాప్ తోటి మార్కింగ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక ఫింగర్ గ్యాప్ ఒక ఫింగర్ గ్యాప్ అట్లాగా ఫింగర్ పెట్టుకుంటే సరిపోతుందండి. దీనికి పర్టికులర్గా మెజర్మెంట్ అనేది ఏం అవసరం లేదు, కానీ ఫింగర్తో మాత్రం మెజర్మెంట్ కరెక్ట్గా వేసుకోండి, అప్పుడే లుక్ బాగుంటుంది. దీనికోసం అయితే నేను టమోటా రెడ్ కలర్లో ఉన్నటువంటి గ్లాస్ బీడ్స్, ముత్యాలు, ముత్యాల రింగ్స్, క్యాప్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి మనకి ఎక్కువ వైట్ పోయేది ఐటెం కూడా ఉండదండి, అంతా గ్లాస్ బీడ్ ఐటమే ఉంటుంది. చాలా బాగుంటుందండి లుక్ కాంబినేషన్ అయితే. మా దగ్గర ఈ కుచ్చు కాంబినేషన్ వేసామంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు తప్పకుండా ఈ కుచ్చు కాంబినేషన్ అనేది ఇచ్చేసే వెళ్తారు. ఫస్ట్ వచ్చేసి క్యాప్ ఎక్కించాను. క్యాప్ ఎక్కించిన తర్వాత రెండు ముత్యాలను ఎక్కించేసి మళ్ళీ వచ్చేసి ఒక రౌండ్ ముత్యం రింగ్ అయితే ఎక్కించానండి. ఎక్కించిన తర్వాత ఒక టమోటా కలర్లో ఉన్నటువంటి గ్లాస్ బీడ్ని ఎక్కించేసాను. ఆ పైన వచ్చేసి ముత్యం రింగ్ని ఎక్కించేసి మళ్ళీ ఒక ముత్యాన్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా చూడండి, ఒక క్యాప్, రెండు ముత్యాలు, ఒక ముత్యం రింగు, ఒక గ్లాస్ బీడు, మళ్ళీ పైన వచ్చేసి ఒక ముత్యం రింగు, ఒక ముత్యము ఎక్కించిన తర్వాత నీట్గా నీడిల్ని శారీ పళ్ళు కింద వైపు నుంచి పై వైపుకి తీసుకొచ్చేసేయాలండి ఫస్ట్ మార్కింగ్ దగ్గరికి. ఇప్పుడు మనం కుచ్చు కట్టుకోవడానికి ఎంతైతే థ్రెడ్ అవసరం అవుతుందో అంత ఉంచుకునేసి మళ్ళీ నీడిల్ని అన్ని బీడ్స్ లోపల గుండా రానివ్వకూడదండి. ఒక ముత్యం రింగు, ఒక ముత్యము, ఒక ముత్యం రింగు, గ్లాస్ బీడు, ముత్యం రింగు, ముత్యం ఉంది కదా అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చేసేయాలి. స్కిప్ చేసేయాలండి. కింద ఉన్నటువంటి క్యాప్ని, క్యాప్ మీద ఉన్నటువంటి ఒక ముత్యాన్ని అయితే స్కిప్ చేసి మిగిలిన వాటి లోపల నుంచి బయటికి తీసుకొచ్చేసేయాలి. ఎందుకు అలా చేస్తున్నానో మీకు వీడియో చూసారంటే అర్థమవుతుంది.
స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ సేమ్ కాంబినేషన్ ఒక ముత్యము, ఒక ముత్యం రింగు, మళ్ళీ ఒక గ్లాస్ బీడు, మళ్ళీ ఒక ముత్యం రింగు, ముత్యం అయితే ఎక్కిచ్చేసాను. అక్కడి నుంచే నేను కట్ చేయలేదండి, కట్ చేయకుండా నీట్గా బీడ్స్ అయితే ఎక్కిచ్చేసాను. ఇప్పుడే మనకి క్రాస్ బీడ్ అనేది ఫామ్ అవుతుంది చూడండి. ఈ విధంగా నీడిల్ని శారీ పళ్ళు కింద వైపు నుంచి పై వైపుకి తీసుకొచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు ఎక్కించినటువంటి బీడ్స్ లోపల గుండా చూడండి, ముత్యం లోపల గుండా కింద ముత్యము క్యాప్ లోపల గుండా కిందకి తీసుకొచ్చేసాను. ఇప్పుడు అర్థమై ఉంటుంది. నీట్గా క్రాస్ బీడ్ అనేది మనకి ఫామ్ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇక్కడైతే కుచ్చు కట్టుకోవాలి. ఈ విధంగా బీడ్స్ అన్నీ కూడాను ఎక్కించుకోవాలండి. ఒకవేళ మనకి కట్ చేసామంటే బీడ్స్ సరిపోతాయి. ఒకరోజు బీడ్స్ ఎక్కించుకొని ఇంకొక రోజు కుచ్చులు కట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలా మనకి జారిపోకుండా ఉండడం కోసం అనేసి ఈ విధంగా మనం కట్ చేయకుండా కూడా లూప్ అనేది ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఇలా కనుక చేసామంటే ఒక్క బీడు కూడా మనకి కిందకి జారదు. ముడి వేసామంటే ముడి వేసిన దగ్గర కొంచెం లూజ్ లూజ్గా వస్తుందండి. అందుకనేసి నేను ముడి వేసే ప్రాసెసే ఉండదు. మళ్ళీ సేమ్ అదే విధంగా ఒక క్యాపు, రెండు ముత్యాలు, మళ్ళీ ఒక ముత్యం రింగు, ఒక గ్లాస్ బీడు, మళ్ళీ ఒక ముత్యం రింగు, లాస్ట్ వచ్చేసి ఒక ముత్యం అయితే ఎక్కించాను. ఎక్కించిన తర్వాత నీడిల్ని పక్కనున్న ఇంక వరుసగా కట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి. బీడ్స్ గ్యాప్ వదలాలి అని ఏం లేదు, మనం ఫింగర్ గ్యాప్ తోటి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఎక్కించుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ బీడ్స్ని కింద ఉన్నటువంటి ముత్యము క్యాప్ని వదిలేసి పైన ఉన్నటువంటి ముత్యం లోపల నుంచి బయటకు తీసుకొచ్చేసేయాలి. మళ్ళీ సేమ్ అదేవిధంగా ఇటు సైడ్ ఎలా ఉందో అటు సైడ్ కూడా అలానే కట్టుకోవాలి. ఒక ముత్యము, ఒక ముత్యం రింగు, ఒక గ్లాస్ బీడు, మళ్ళీ ఒక ముత్యం రింగు, లాస్ట్ వచ్చేసి ఒక ముత్యము. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ నీడిల్ని శారీ పళ్ళు పక్కన ఉన్నటువంటి మార్కింగ్ దగ్గర ఉన్నటువంటి శారీ పళ్ళు కింద వైపు నుంచి పై వైపుకి తీసుకొచ్చేసేయాలి. తీసుకొచ్చేసి ఇప్పుడు ఎక్కించుకున్నటువంటి బీడ్స్ లోపల గుండా లాస్ట్ మనం స్కిప్ చేసాం కదండి ఒక ముత్యము క్యాప్, దాని లోపల గుండా కూడా కిందకి తీసుకొచ్చేసేయాలి. ఈ విధంగా బీడ్స్ అన్నీ కూడాను ఎక్కించుకోవాలండి. త్వరగా అయిపోతుంది, చాలా బాగుంటుందండి. కానీ మెటీరియల్ మాత్రము మనకి టూ శారీస్కి యూజ్ అయ్యేటువంటి మెటీరియల్ ఒక శారీకే సరిపోతుంది. అలా ఇప్పుడు చూడండి, నేను కట్ చేయలేదు. కట్ చేయకుండా ఇదే విధంగా బీడ్స్ అయితే ఎక్కించుకుంటున్నాను. మనం లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత బీడ్స్ అన్నీ ఎక్కించుకున్న తర్వాత కట్ చేసుకొని ముడి వేసుకోవచ్చు అనమాట. బీడ్స్ పోకుండా ఉండడానికి ఇది ఒక మంచి టిప్ అండి. ఇలా చేయండి, బీడ్స్ కూడా జారిపోవు. సేమ్ అదే విధంగానే నేను బీడ్స్ ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత నీడిల్ని శారీ పళ్ళు కింద వైపు నుంచి పై వైపుకి తీసుకొస్తున్నాను. ఎంతవరకు అంటే ఇప్పుడు మనకి చూడండి అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ కట్ చేసానా అంతవరకు మనకి థ్రెడ్ ఉంటుంది. మళ్ళీ పైకి తీసుకొచ్చేసి అదే బీడ్స్ లోపల గుండా ముత్యంని క్యాప్ని స్కిప్ చేసి మిగతా బీడ్స్ లోపల గుండా బయటకు తీసుకొచ్చేసాను. సేమ్ ఇటున్నటువంటి బీడ్స్ లాగానే అటు సైడ్ కూడా ఎక్కించుకోవాలి.
చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎంత ఈజీగా కట్టేసేయచ్చో. బ్రైడల్కి కూడా ఇది ఒక మంచి కుచ్చు డిజైన్ కాంబినేషన్ అనేసి చెప్పొచ్చండి. చాలా గ్రాండ్గా ఉంటాయి లుక్ కూడాను. ఈ విధంగా మీకు ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా సరేనండి కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. వీటికి చాలామంది అడుగుతున్నారు కాస్ట్ ఎంత తీసుకుంటారు ఏంటి అనేది మొత్తం కూడాను. ప్రతిదీ మీరు కామెంట్ చేశారంటే నేనైతే తప్పకుండా రిప్లై అయితే ఇస్తూ ఉంటానండి. సేమ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా నేను కట్ చేయలేదు, అలాగనే లూప్ ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సేమ్ అదేవిధంగా బీడ్స్ అయితే ఎక్కించుకోవాలండి. మీకు ఎవరికైనా బీడ్స్ కావాలన్నా, రేషం పట్టు థ్రెడ్స్ కావాలన్నా కొరియర్ చేస్తామండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రిప్లై ఇవ్వడం లేట్ కావచ్చండి, కానీ తప్పకుండా కొరియర్ అయితే చేస్తూ ఉంటాము. కొరియర్స్ ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయండి. ఈ విధంగా రేషం థ్రెడ్స్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ వచ్చేసి టమోటా రెడ్ పింక్ అని చెప్పాను కదండి, ఆ కలర్ అయితే తీసుకోవాలి. ఇంకోటి వచ్చేసి గోల్డ్ కలర్ అయితే తీసుకుంటున్నారండి. శారీ మొత్తం కూడాను ఈ టూ కలర్స్ కాంబినేషన్లోనే ఉంది, అందుకనేసి నేను ఈ రెండు కలర్స్ని అయితే తీసుకుంటున్నాను. నీట్గా ముడులన్నీ విప్పేసేయాలండి. విప్పిన తర్వాత కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకునేసి కుచ్చులు అయితే కట్టేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయండి కుచ్చులు. చూడండి, మనకి వన్ ఆర్ టూ శారీస్కి ఈ థ్రెడ్స్ తోటి కుచ్చులు కట్టామంటే ఎలా డివైడ్ చేయాలి, ఎంత తీసుకోవాలి అనేది అంతా కూడాను అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాని వాళ్ళు ఉంటే కామెంట్లో తెలియజేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం అంటే మనకు అర్థమవుతుంది కదండి కుచ్చు కట్టుకోవడానికి ఎన్ని పోగులు తీసుకుంటాము అనేది. ఒక థ్రెడ్ అనేది విడ్త్ అనేది ఎక్కువ వస్తుందండి. ఆ థ్రెడ్లో ఉన్నటువంటి త్రీ పార్ట్స్ అయితే తీసుకోకూడదు, మనకి ఎంత అవసరమో అంత మాత్రమే డివైడ్ చేసుకోవాలి. మిగిలిన థ్రెడ్ అనేది ఇంకొక దానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు దాన్ని డివైడ్ చేసుకున్న దానికి ఒక సైడ్ not వేసుకోవాలండి. నాట్ వేసుకున్నది మనకి రైట్ హ్యాండ్ సైడ్లో ఉండే విధంగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో బీడ్స్ దగ్గర ఉన్నటువంటి దారాన్ని అటు ఇటు అనుకునేసి మధ్యలో థ్రెడ్ని అయితే ప్లేస్ చేసేసి గట్టిగా రెండు మూడు ముళ్ళు అయితే వేసేయాలి. వేసిన తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసాను. ఒక చిన్న సింపుల్ మెజర్మెంట్ అంటే ఒకటి కాలు ఇంచ్ మెజర్మెంట్ తీసుకున్నానండి. మీ ఇష్టము, వన్ ఇంచ్ మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చు, బాగుంటాయండి కుచ్చులు. మన కస్టమర్ ఒపీనియన్ బట్టి ఉంటాయి కుచ్చు లెంత్ అనేది. సేమ్ అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బీడ్స్ దగ్గర కూడా దారాన్ని అటు ఇటు అనుకునేసి మధ్యలో రేషం థ్రెడ్ని అయితే ప్లేస్ చేసేసి గట్టిగా రెండు మూడు ముళ్ళు వేసానండి. ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేశాను. ఒక చిన్న సింపుల్ మెజర్మెంట్ మెజర్మెంట్ అనేది అన్నిటికి కూడాను ఒకే మెజర్మెంట్ యూస్ చేయండి. ఈ విధంగా మొత్తం అన్నిటికి కూడాను రెడ్ కలర్ అయితే కట్టేశాను. కట్టిన తర్వాత ఇప్పుడు గోల్డ్ కలర్ని అయితే డివైడ్ చేసుకుంటున్నానండి. సేమ్ మనము టమోటా పింక్ కలర్ ఏ విధంగా అయితే డివైడ్ చేశానో దీన్ని కూడా అదే విధంగా డివైడ్ చేసుకోవాలి. మనకి థ్రెడ్ అనేది మిగులుతుందండి, ఇంకొక శారీకి అయితే యూజ్ అవుతుంది. ఒక శారీకి మొత్తానికి కూడా నీట్గా సరిపోతుందండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా డివైడ్ అయితే చేసుకోవాలి.
కొంచెం అలా ముళ్ళన్నీ విప్పిన తర్వాత ఒక్కసారి అలా అన్నామంటే చిక్కులన్నీ పోతాయండి. బాగుంటుంది కూడా కుచ్చులు కట్టుకోవడానికి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఈ విధంగా త్రీ పార్ట్స్ కూడాను నీట్గా డివైడ్ చేసేసుకునేసి ఒక సైడ్ వచ్చేసి మనము జస్ట్ అలా ముడి వేసుకున్నామంటే కుచ్చు కట్టుకునేటప్పుడు ఆ ముడి విప్పేసి కూడా కుచ్చులు అయితే కట్టుకోవచ్చండి. బీడ్స్ దగ్గర ఉన్నటువంటి దారాన్ని ముందుగా మనం ఎలా అయితే కట్టామో అదే విధంగా అటు ఇటు అనుకునేసి మధ్యలో థ్రెడ్ని అయితే ప్లేస్ చేసేసి గట్టిగా రెండు మూడు ముళ్ళు అయితే వేస్తున్నానండి. ఈ థ్రెడ్ విడ్త్ కూడాను కస్టమర్ ఒపీనియన్ బట్టే ఉంటుందన్నమాట. కొంతమంది సన్నగా కట్టమంటే సన్నగా కట్టండి, లావుగా కట్టమంటే లావుగా కట్టండి, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందండి. ఇది మా సైడ్ వచ్చేసి ఇలానే ఇష్టపడతారు, అందుకనేసి నేను ఇలానే కడతానండి. ఈ విధంగా మనం ముందు యూజ్ చేసినటువంటి మెజర్మెంట్ని యూజ్ చేసేసి ఇక్కడ కూడా కుచ్చు లెంత్ అయితే కట్ చేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా గోల్డ్ కలర్ థ్రెడ్ని మొత్తం కూడాను నీట్గా కట్టేసేయండి. కట్టిన తర్వాత నేను కుచ్చులు అయితే త్రీ స్టెప్స్లో అయితే కడుతూ ఉంటాను. ఫస్ట్ వచ్చేసి బీడ్స్ ఎక్కించుకోవడం, నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్స్ కట్టుకోవడం, లాస్ట్ వచ్చేసి జరీ కట్టడం అనమాట. ఇంతటితోటి కుచ్చులు అయితే అయిపోతాయండి. చాలా ఈజీగా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి వాచ్ చేయండి, ఎంత ఈజీగా చెప్తానో మీకే అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలన్నా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే నాకు తెలిస్తే మీకు తెలియచేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ఈ విధంగా నేను యూజ్ చేసేది ఫోర్ జీరో వన్ ఉన్నటువంటి జరీ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను, సిల్వర్ కలరు. శారీలో సిల్వర్ వేవింగ్ కూడా ఉందండి, కానీ థ్రెడ్ ఇది యూజ్ చేశాను కాబట్టి బీడ్స్ ముత్యాలు యూజ్ చేశాను. ముత్యాల కాంబినేషన్గా సిల్వర్ అయితే కడుతున్నాను. ఒక వరుస జరీ థ్రెడ్ని నీడిల్కి ఎక్కించుకునేసి లాస్ట్ not అయితే వేసుకోవాలి. నాట్ అనేది కుచ్చు బ్యాక్ సైడ్ వెళ్ళే విధంగా నీడిల్ని బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి తీసుకొచ్చేసి త్రీ రౌండ్స్ చుట్టేసి నీడిల్ని కొంచెం అలా కుచ్చేసి దానికి టూ రౌండ్స్ వేసేసి లాగేసామంటే నాట్ పడిపోతుంది. మళ్ళీ నీడిల్ని అదే కుచ్చు లోపల గుండా కిందకి తీసుకొచ్చేసేయాలి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. నాట్ అనేది కుచ్చు బ్యాక్ సైడ్ వచ్చే విధంగా నీడిల్ని బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి తీసుకొని వచ్చేస్తున్నాను. త్రీ రౌండ్స్ అయితే చుడుతున్నానండి. త్రీ రౌండ్స్ సరిపోతుంది. ఇంకెవరికైనా కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా రౌండ్స్ అయినా చుట్టుకోండి. నీడిల్ని అలా కొంచెం కుచ్చేసి దానికి టూ రౌండ్స్ వేసేసి లాగేసామంటే నాట్ పడిపోతుంది. మళ్ళీ నీడిల్ని కుచ్చు లోపల గుండా కిందకైతే తీసుకొచ్చేసేయాలి. ఈ విధంగా మొత్తం అన్ని కుచ్చులకు కూడా నీట్గా జరీ కట్టుకోవాలండి. జరీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ట్రిమ్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా పోగులు ఏమన్నా ఉంటే. మొత్తం అంతా అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ క్రాస్ బీడ్ కాంబినేషన్ అనేది లుక్ వైజ్ చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా మనకి టూ శారీస్కి ఇచ్చే కాస్ట్ అయితే ఇస్తారండి. ఒక్కసారి నచ్చాలే కానీ కస్టమర్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. నేను దీనికి ప్రీ ప్లేటింగ్ కూడా చేశానని మీకు చెప్పాను కదండి. ఎవరికైనా ప్రీ ప్లేటింగ్ వీడియో కావాలంటే మాత్రం కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా నేను ప్రీ ప్లేటింగ్ వీడియో అయితే ఈజీగా ఎలా చేసుకోవాలనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి అందరు లేడీస్కి కూడాను ఎక్కువ యూజ్ అవుతుందండి. అందరు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎవరి చీరలు వాళ్ళు కట్టుకోవడమే సరిపోతుంది. మనకి ఒకరు మనకు వచ్చి కట్టాలంటే కట్టరు కదా. అలానే ముందుగా ఈ పట్టు చీరలు ఇంకొకరు హెల్ప్ తీసుకొని కట్టుకోవాల్సి వస్తుంది. అలా హెల్ప్ లేకుండా ఏ విధంగా మనం టూ మినిట్స్లో శారీ కట్టుకోవచ్చు అనేది కూడాను మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎవరికైనా ప్రీ ప్లేటింగ్ వీడియోస్ కావాలనుకున్న వాళ్ళకి తప్పకుండా కామెంట్లో అయితే తెలియచేయండి.